నేతాజీ అధ్యాయం పంతొమ్మిది. నన్ను చంపటం ఎవరితరం? Comrades, you may perhaps feel that you have failed in your mission to liberate India. But let me tell you that this failure is only of a temporary nature. No setback and no defect can undo your positive achievements of the past. Therefore, remain true to India and do not for a moment waver in your faith in India's destiny. The roads to Delhi are many and Delhi still remains our goal. The sacrifices of your immortal comrades and of yourselves will certainly achieve their fulfillment. There is no power on earth that can keep India enslaved. India shall be free and before long. Jai Hind. Comrades, భారత విమోచన లక్ష్యంలో విఫలమయ్యాయని బహుశా మీరు అనుకుంటున్నారేమో. ఈ వైఫల్యం తాత్కాలికమే. గతంలో మీరు సాధించిన ఘన విజయాలను ఏ ప్రతిబంధకము, ఏ ఓటమి వమ్ము చేయలేవు. కాబట్టి భారత్కు తగ్గట్టు మెలగండి. భారత భవితవ్యంపై విశ్వాసం చెదరనివ్వకండి. ఢిల్లీకి చాలా దారులున్నాయి. ఇప్పటికీ మన లక్ష్యం ఢిల్లీనే. మీరు, అమరులైన మీ సహచరులు చేసిన త్యాగాలు ఆ లక్ష్యాన్ని తప్పక సాధిస్తాయి. భూమి మీద ఉన్న ఏ శక్తి భారత్ను బానిసత్వంలో అట్టిపెట్ట చాలదు. ఇండియాకు స్వాతంత్రం వచ్చి తీరుతుంది, అది త్వరలోనే. జై హింద్. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు పదిహేనున ఆజాద్ హింద్ ఫౌజ్ సైనికులకు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రత్యేక సందేశంలో చేసిన ఉద్బోధ ఇది. మూడేళ్ల తర్వాత సరిగ్గా అదే తేదీన ఇండియాకు స్వాతంత్ర్యం వచ్చింది. పరాజయాల పరంపరతో జపాన్ డీలాపడి లొంగుబాటుకు మానసికంగా సిద్ధమైంది. చక్రవర్తి ముందు వైఫల్యాన్ని అంగీకరించి జపాన్ ప్రధాని టోజో రాజీనామా చేశాడు. అంతదాకా మహాపౌరుషంగా ప్రగల్భాలు పలికిన జపానీ సేనానులు తమ వైఫల్యాల డెబిట్లను ఇతరుల ఖాతాలో వేసే పనిలో పడ్డారు. మొత్తం స్కంధావారంలో ధైర్యాన్ని కోల్పోక భవిష్యత్తు మీద పరిపూర్ణ విశ్వాసంతో గెలిచి తీరతామన్న నమ్మకంతో నిటారుగా నిలబడ్డది సుభాష్ చంద్రబోస్ ఒక్కడే. విధిలేని పరిస్థితుల్లో పోరాటం కట్టిపెట్టి రంగం నుంచి అష్టకష్టాలు పడి తిరిగొస్తున్న తన సైనికులను నేతాజీ ఎదురెళ్ళి ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నాడు. అటు నుంచి మేమియో వెళ్ళి తీవ్ర గాయాలతో, మలేరియా, అతిసార వ్యాధులతో తిరిగొచ్చిన సైనికులు రెండు వేల మంది చికిత్స పొందుతున్న హాస్పిటల్ను నేతాజీ దర్శించాడు.
ప్రియతమ నేతాజీని కళ్ళారా చూడగానే సైనికులకు ప్రాణాలు లేచొచ్చాయి. వారి మొగాల్లో కొత్త కళ వచ్చింది. బెరిబెరి వ్యాధితో మొగం వాచి బెరిబెరి వ్యాధితో మొగం వాచి నానా యాతన పడుతున్న ఒక సైనికుడిని మళ్ళీ ఎప్పుడు డ్యూటీకి వస్తావు అని నేతాజీ తమాషాగా అడిగాడు. రంగానికి కదలమని మీరు ఎప్పుడు ఆర్డర్స్ ఇస్తే అప్పుడే అని బదులిచ్చాడు అతడు. ఇక్కడ సదుపాయాలు ఎలా ఉన్నాయని ఆయన ఎవరిని అడిగినా ఝాన్సీ రాణి రెజిమెంట్ నర్సులు మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, మా ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువగా మాకు సేవ చేస్తున్నారు అని రోగులు చెప్పారు. ఆసుపత్రిలో మందుల కొరత, వైద్య సిబ్బంది కొరత తీవ్రంగా ఉన్నా అక్కడి నర్సులు రేయింబౌళ్ళు కష్టపడి సైనికులకు ఇష్టంగా చేస్తున్న సేవ నేతాజీని కదిలించింది. బేలా దత్ అనే పద్దెనిమిది ఏళ్ల బెంగాలీ అమ్మాయి తానొక్కతే ఎనభై ఐదు మంది అతిసార రోగుల కేసులు చూస్తూ, వారి బట్టలు ఎప్పటికప్పుడు మారుస్తూ, ఒళ్ళు శుభ్రం చేస్తూ అద్భుత సేవ కావిస్తున్న సంగతి తెలుసుకుని నేతాజీ ముగ్ధుడయ్యాడు. ఆమెకు అక్కడికక్కడే ప్రమోషన్ ఇచ్చాడు. పరామర్శలయ్యాక మాండలేలో మొదటి డివిజన్లోని కమాండర్లతో సమావేశమై యుద్ధంలో వారి అనుభవాలను, అభిప్రాయాలను వివరంగా అడిగి తెలుసుకున్నాడు. జపాన్ సైన్యం చేసిన మోసాలను, ఆ సైన్యానికి ఐఎన్ఏకి నడుమ సమన్వయానికి ఉద్దేశించబడ్డ హికారి కికాన్ ఏ అవసరాలు తీర్చలేక ఎందుకు పనికిరాక తానే పెద్ద న్యూసెన్స్గా మారిన వైనాన్ని కమాండర్లు వివరించారు. అన్ని సరఫరాలకు జపాన్ మిలిటరీ మీద ఆధారపడటం వల్ల వచ్చిన అనర్థాలను నేతాజీ గ్రహించి ఇకపై సైన్యానికి యుద్ధ సామాగ్రి, రేషన్లు వగైరా అన్ని సరఫరాలను స్వయంగా తామే చూసుకోవాలని నిర్ణయించాడు. దానికోసం ప్రత్యేకంగా పన్నెండు మందితో ఒక వార్ కౌన్సిల్ ఏర్పాటు చేశాడు. అక్కరకు రాని హికారి కికాన్ ప్రమేయం లేకుండా అన్ని వ్యవహారాలను నేరుగా జపాన్ ప్రభుత్వంతోనే తేల్చుకోవటం కోసం నేతాజీ టోక్యో వెళ్ళాలనుకున్నాడు. దానివల్ల తమ ప్రాముఖ్యం ఎక్కడ తగ్గిపోతుందోనని భయపడ్డ జపనీస్ సైన్యాధికారులు శాయశక్తులా అడ్డుపుల్లలు వేశారు. సైపాన్ సమరంలో జపాన్ ఓటమి దరిమిలా టోజో రాజీనామా అనంతరం జనరల్ కైసో నాయకత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడటం బోస్కు అనుకూలించింది. అన్ని విషయాలు మాట్లాడుదాం రమ్మని బోస్ను, బర్మా ప్రభుత్వాధినేత డాక్టర్ బామాను కొత్త ప్రధాని ఆహ్వానించాడు. వార్ కౌన్సిల్ సభ్యులైన ఏసీ చటర్జీ, కియానీలతో కలిసి పంతొమ్మిది వందల నలభై నాలుగు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన నేతాజీ టోక్యో వెళ్ళాడు. విదేశాంగ మంత్రి, వార్ మినిస్టరు, పలువురు మిలిటరీ, సివిల్స్ ఉన్నతాధికారులు విమానాశ్రయంలో నేతాజీకి సాదర స్వాగతం పలికారు. ప్రధాని కైసో ఆయన గౌరవార్థం ఇచ్చిన విందులో భారత స్వాతంత్ర్య పోరాటానికి సర్వవిధాలా మద్దతు ప్రకటించాడు. నేరుగా జపాన్ మీదే మిత్రరాజ్యాలు చేస్తున్న వైమానిక దాడులు, పసిఫిక్లో వరుస పరాజయాలు గమనించాక యుద్ధంలో జపాన్ శక్తులు ఒడిగాయని సుభాష్ బోస్కు అర్థమైంది. నూతన ప్రధాని కైసోను, కేబినెట్ మంత్రులను కలిసినప్పుడు ఆయన తన డిమాండ్లను మొగమాటం లేకుండా వారి ముందు పెట్టాడు. సమాలోచనలు చాలా రోజులు సాగాయి.
ఆజాద్ హింద్ ప్రభుత్వానికి టోక్యోతో నేరుగా సంబంధం ఉండేందుకు అనువుగా రాయబారి నియామకం, ఐఎన్ఏకు జపాన్ మిలిటరీ నియంత్రణతో నిమిత్తం లేని సర్వస్వతంత్ర ప్రతిపత్తి, ఐఎన్ఏ సేనాబలం నలభై ఐదు వేలకు పెంపు, ఆజాద్ హింద్ ప్రభుత్వానికి తిరిగి తీర్చే ప్రాతిపదికన జపాన్ ప్రభుత్వ రుణం వంటి అనేక అంశాలను టోక్యో ఆమోదించింది. ఆ ప్రకారమే ఒక రాయబారిని కూడా నియోగించింది. సరైన నియామక పత్రాలు లేని కారణంతో అతగాడికి దర్శనం ఇవ్వటానికి కూడా బోస్ నిరాకరించిన వైనాన్ని ఇంతకుముందు ఒక అధ్యాయంలో చెప్పుకున్నాం. యుద్ధంలో వరుస దెబ్బలతో ఆర్థికంగా, సైనికంగా అన్ని విధాలా చితికిన జపాన్ ఐఎన్ఏకు సహాయం చేయగలిగిన స్థితిలో లేదు. అదే తనకు ఎవరు సహాయం చేస్తారా అని దిక్కులు చూస్తున్నది. ఆ సంగతి ఇంపీరియల్ మిలిటరీ హెడ్ క్వార్టర్స్ పెద్దలతో మాట్లాడినప్పుడు బోస్కు బాగా తేటపడింది. యుద్ధంలో నష్టపోయిన ఆయుధాలను, ఇతర సైనిక ఎక్విప్మెంట్లను తిరిగి సమకూర్చుకోవటానికి మాకేమైనా సహాయం చేయగలరా అని బోసు వాళ్లను అడిగాడు. మేమే కరువులో ఉన్నాము, ఇంతకుముందు మేము సమకూర్చిన చిన్న తరహా ఆయుధాలు గట్రా మీరు తిరిగి ఇచ్చేస్తే బాగుంటుంది అని వారు ఎదురు డిమాండ్ పెట్టారు. బ్రిటిష్ ఇండియాపై సాయుధ సంగ్రామం కొనసాగించటానికి జపాన్ను నమ్ముకుని ప్రయోజనం లేదని తేలాక నేతాజీ ఇక ఏమి చేయటమా అని తలపట్టుకోలేదు. పంతొమ్మిది వందల నలభై నాలుగు డిసెంబర్ మధ్యలో టోక్యో నుంచి మలయాకు తిరిగొచ్చినది లగాయతు పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టులో జపాన్ మిత్రరాజ్యాలకు సరెండర్ అయ్యేంత వరకు స్వశక్తి, స్వావలంబన, సొంత వనరుల మీదే ఆధారపడి ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని ఎదురుదెబ్బలు తగిలినా సాయుధ పోరాటాన్ని కొనసాగించాడు. జపాన్తో ఒడంబడిన ప్రకారం మలయా రక్షణకు ఐఎన్ఏ మూడో డివిజన్ను నియోగించాడు. ఇర్రావద్ది నదిని దాటి బర్మాలోకి దూసుకువస్తున్న బ్రిటిష్ సేనలతో ఐఎన్ఏ రెండో డివిజన్ మెయిక్టెలా రంగంలో పంతొమ్మిది వందల నలభై ఐదు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు హోరాహోరీగా పోరాడింది. కేవలం ఆదేశాలిచ్చి ఊరుకోకుండా నేతాజీ ఆ సమయాన కథన రంగానికి వెళ్ళి సుప్రీం కమాండర్గా ఎంత ధైర్యం, ఎంతటి తెగువ చూపాడన్న దానికి షానవాజ్ ఖాన్ గ్రంథంలోని ఈ వాక్చిత్రం ఒక మచ్చు తునక. యుద్ధరంగంలో ఉన్న సేనల తనిఖీకి నేతాజీ పంతొమ్మిది వందల నలభై ఐదు ఫిబ్రవరి పద్దెనిమిదిన పైన్మనాకు వచ్చాడు. రెండో division commander colonel Ajit Ahmed bomb దాడిలో తీవ్రంగా గాయపడినందున పోపా వెళ్ళి ఆ డివిజన్ కమాండ్ బాధ్యత తీసుకోమని నన్ను ఆదేశించాడు. ఇంఫాల్ ఆపరేషన్లో నా కింద పనిచేసిన మొదటి డివిజన్ ట్రూప్స్ నుంచి సెలవు తీసుకుని నేను నేతాజీతో కలిసి మెయిక్టెలాకు, అటు నుంచి పోపాకు బయలుదేరాను. మరునాడు రాత్రంతా నడిచి ఇరవైవ తేదీ తెల్లవారేలోపు మెయిక్టెలాకు ఇరవై మైళ్ళ దూరంలోని ఇండో అనే గ్రామానికి చేరుకున్నాం. పొద్దంతా శత్రు విమానాలు గద్దల్లా చక్కర్లు కొడుతుంటాయి కాబట్టి బయట తిరగటం ప్రమాదం. రాత్రివేళ కూడా లారీలు, కార్లు లైట్లు ఆర్పేసి ప్రయాణం చేస్తాయి. పగలంతా ఆ ఊళ్ళో ఆగి ఉన్నప్పుడు మాకు ఓ కబురు తెలిసింది.
పాకోకవ్ ప్రాంతంలో నెహ్రూ బ్రిగేడ్ కాపుకాస్తున్న ప్రాంతాలు శత్రువు వశమయ్యాయి. ఘర్షణలో మన సైనికులు పెద్ద సంఖ్యలో చనిపోయారు. అక్కడి నుంచి మెయిక్టిలా మీదికి శత్రుదళాలు రావచ్చు. అది తెలిసాక వాళ్ళకంటే ముందే మనం అక్కడికి వెళ్దామన్నాడు నేతాజీ. చీకటి పడగానే బయలుదేరి కాసేపట్లో మెయిక్టిలా చేరుకున్నాం. అప్పటికి మాండలే రంగంలోని జపాన్ సేనలను ట్యాంకులతో, విమానాలతో ఊచకోత కోసి బ్రిటిష్ ఆర్మీ మాండలేను ఆక్రమించింది. అక్కడి నుంచి మెయిక్టిలా రంగు దారిపట్టి ఇర్రావద్ది నదిని దాటి మేమున్న వైపు దూసుకొస్తున్నది. జపాన్ వారి రోడ్డు, రైలు రవాణా వ్యవస్థకు మెయిక్టిలా కీలకం. అది కనుక శత్రువుకు స్వాధీనమైతే బర్మాలో జపాన్ సైనిక వ్యవస్థ మొత్తం చచ్చుబడిపోతుంది. భీషణ సంగ్రామం జరగబోతున్నప్పుడు నేతాజీ అక్కడ ఉండటం క్షేమం కాదు. పోపా వెళ్లే ఆలోచన మానుకొని వెంటనే వెనక్కి మరలాలని మేము కోరాం. ఆయన వినలేదు. సరే, ముందు నేను పోపా వెళ్ళి మిలిటరీ పరిస్థితి చూసి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఈలోపు మీరు దగ్గరలోని ఐఎన్ఏ హాస్పిటల్కు తనిఖీకి వెళ్ళండి అని నేను నచ్చచెప్పి ఒప్పించాను. తన military secretary major Mehboob Ahmed నేను కలిసి ఆ అర్ధరాత్రి బయలుదేరే ముందు నేతాజీ మాకు ఇకపై యుద్ధంలో ఎలా పోరాడాలన్న దానిపై వివరంగా ఆదేశాలు ఇచ్చాడు. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే అప్పటికి జ బర్మాలో జపాన్ పని అయిపోయింది అని మామూలు మనుషులకు కూడా అర్థమైంది. కానీ నేతాజీ మాత్రం అన్ని వైపుల నుంచి ప్రచండంగా తరుముకొస్తున్న శత్రువును తప్పక గెలవగలమనే ఇంకా నమ్ముతున్నాడు. అక్షకూటమి మొత్తం ఆయుధాలు దించి లొంగిపోయినా సరే మనం పోరాటం కొనసాగించాలి. బ్రిటిష్ వాళ్ళు మన దేశం వదిలిపోయేంత వరకు మనం పోరాడవలసిందే అని మమ్మల్ని సాగనంపుతూ అన్నాడు. నేను పోపా వెళ్ళి డివిజన్ కమాండ్ ఛార్జ్ తీసుకొని రెజిమెంట్ కమాండర్లు జిఎస్ థిల్లాన్, పిఎస్ సహగల్లకు అవసరమైన ఆదేశాలు ఇచ్చాను. ఇరవై ఆరవ తేదీన నేను మహబూబ్ అహ్మద్ వెనక్కి వెళ్ళి నేతాజీకి పరిస్థితి వివరించాం. అది వెన్నెల రాత్రి. అర్ధరాత్రి ఆరు బయట మా సమావేశం జరిగింది. మిషన్ గన్లు, భారీ ఫిరంగుల మోతలు దూరాన వినిపిస్తున్నాయి. బ్రిటిష్ ట్యాంకులు ఎప్పుడైనా వచ్చి మేక్టిలా మీద పడవచ్చు. నేతాజీ ఇంకా అక్కడ ఉండటం క్షేమం కాదు, పోపాకు వెళ్ళటం అసలే కుదరదు అని నేను గట్టిగా చెప్పాను. అప్పుడే ఒక జపనీస్ ఆఫీసర్ అక్కడికి వచ్చాడు. బ్రిటిష్ ట్యాంకులు ఆర్మర్డ్ కాలంలో మేక్టిలాకు నలభై మైళ్ళ దూరంలోకి వచ్చినట్టు అతడి సమాచారం. వెంటనే బయలుదేరి దక్షిణాన పైన్మనాకు వెళ్ళమని అతడు నేతాజీని కోరాడు. ఆర్మర్డ్ కాలంకి నలభై మైళ్ళ దూరం ఒక లెక్కలోనిది కాదు. మధ్యదారిలో దానిని అడ్డుకునే సైనిక దళం ఏదీ లేదు. వచ్చి పడ్డాక దానిని ఎదుర్కోవటం మా తరమూ కాదు. నేతాజీ వ్యక్తిగత రక్షణకు ఉన్నది కేవలం ఇరవై మంది.
వారి దగ్గర ఉన్నవి ఒట్టి రైఫిళ్లు. ఇక్కడ ఉంటే ప్రమాదం, వెంటనే వెనక్కి వెళ్ళండి అని నేను ఎంత చెప్పినా నేతాజీ వినలేదు. నాకు చిర్రెత్తింది. నేతాజీ, ఇదేమీ బాగలేదు. మీరు ఎంత ధైర్యవంతులో చాటుకోవటం కోసం ఇక్కడే ఉంటానంటున్నారు. ఈ రకంగా మీ ప్రాణాన్ని రిస్క్ చేసే హక్కు మీకు లేదు. మీ ప్రాణం మీది కాదు, అది భారతదేశం ఆస్తి. దానిని సంరక్షించాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. మీకు ఏమైనా అయితే ఐఎన్ఏ స్వాతంత్రోద్యమం ఏమవుతాయి అన్నది కాస్త ఆలోచించండి అని నిష్ఠూరంగా అన్నాను. అదంతా తన క్షేమం కోరే అని ఆయనకు తెలుసు. అంతా విని నవ్వి, షానవాజ్, నాతో వాదించి ప్రయోజనం లేదు. నేను పోపా వెళ్ళాలని నిశ్చయించుకున్నాను, వెళ్ళి తీరతాను. నా భద్రత గురించి నువ్వు దిగులు పడకు. సుభాష్ చంద్రబోసును చంపగల బాంబును ఇంగ్లాండ్ ఇంకా తయారు చెయ్యలేదు అన్నాడు. ఆ చివరి మాట నిజమే. ఆ మధ్యాహ్నమే ఆయన ఉన్న చోట శత్రు విమానాలు భారీగా బాంబింగ్ చేశాయి. చుట్టుపట్ల అంతా ధ్వంసమైంది. అయినా తనకు చెక్కు చెదరలేదు. ఎలా తప్పించుకున్నాడన్నది ఎవరికీ అర్థం కాలేదు. నేతాజీ ఒక నిర్ణయానికి వచ్చాక దాన్ని మార్చటం ఎవరి వల్ల కాదు. కానీ ఆ సమయాన ఆయన పోపా వెళ్ళటం మహాప్రమాదం. దాన్ని ఎలా ఆపాలా అని మేము ఆలోచిస్తుంటే నేతాజీ వ్యక్తిగత సహాయకుడు మేజర్ రావత్ ఒక ఉపాయం చెప్పాడు. అప్పుడు టైం రెండు గంటలైంది. నేతాజీ బయలుదేరకుండా ఇంకో రెండు గంటలు ఎలాగైనా ఆపగలిగితే తెల్లవారుజాము అవుతుంది. అప్పుడిక ఎలాగూ కదలలేరు. ప్లాన్ ప్రకారం ప్రయాణం ఆలస్యం చేసే పని మొదలైంది. త్వరగా బయలుదేరాలని నేతాజీ మహా తొందర మీద ఉన్నాడు. ఆలోగా ఒక ముఖ్యమైన లెటర్ తయారు చేయమని రావత్కు పురమాయించాడు. టైపు చేయటం ఎంతకీ తెమలకుండా రావత్ సాధ్యమైనంత జాగు చేశాడు. ఆలోగా కారు ట్రబుల్ ఇచ్చిందని డ్రైవర్ చేత చెప్పించాడు. నేతాజీ చిరాకుపడి అందరి మీద విసుక్కోసాగాడు. డ్రైవర్ కారు రిపేర్ చేస్తూనే ఉన్నాడు. అది తెమిలేసరికి ఐదు గంటలు అయింది. ప్రయాణం వాయిదా పడింది. మేము నేతాజీకి నచ్చచెప్పి పక్క ఊళ్ళోని గుడిసెలో విశ్రమించేందుకు ఒప్పించాం. శత్రువు కదలికలు కనిపెట్టడానికి జపనీస్ లైజాన్ ఆఫీసర్ వెళ్ళి ఎనిమిది గంటలకు తిరిగి వచ్చాడు. బ్రిటిష్ ఆర్మర్డ్ బ్రిగేడ్ మెయిక్టెలాకు ఉత్తరాన పది మైళ్ళ దూరంలో ఉన్నదట. మెయిక్టెలా నుంచి మాండలేకు, క్యౌక్ పడాంగ్కు వెళ్లే రోడ్లను కట్ చేశారట. ఇక ఏ క్షణమైనా మెయిక్టెలా మీద దాడి జరగవచ్చుట. ఇప్పటికే మనం ఆలస్యం చేశాం. వెనక్కి పోవటానికి మనకు మిగిలింది రంగూన్ వెళ్లే దారి ఒక్కటే. శత్రువులు బహుశా దాన్ని కూడా ఈ పాటికి మూసేసి ఉండొచ్చు అన్నాడు జపాన్ వాడు.
శత్రువుని ఎదుర్కొనే శక్తి మాకు లేదు. అక్కడే ఉంటే పోరాడి అందరం చచ్చిపోతాం. ఎలాగైనా వెళ్ళిపోదామంటే దారి లేదు. బయట అడుగు పెడితే ఆకాశంలో తెగ తిరిగే శత్రు విమానాలు వెంటపడి కాల్చేస్తాయి. పగటివేళ ప్రయాణం ఆత్మహత్యతో సమానం. ఏమి చేయటమా అని మేము సందిగ్ధంలో పడ్డాం. నేతాజీ ఏమాత్రం జంకకుండా పదండి వెళదాం అన్నాడు. పది నిమిషాల్లో అందరం రెడీ అయ్యాం. మా దగ్గర ఉన్నది ఒకటే కారు. అందులో డ్రైవర్ కాక నలుగురు మాత్రమే పడతారు. తన వెంట ఎవరు రావాలన్నది నేతాజీనే నిర్ణయించమన్నాం. నా కర్తవ్యం ఏమిటో నాకు పాలుపోలేదు. ఒకవైపు నా సైనికులు పోపా, క్యౌక్ పడాంగులలో గెలిచే ఆశ లేని పోరు సాగిస్తున్నారు. ఎలాగైనా అక్కడికి చేరుకొని సేనలను నడిపించడం డివిజన్ కమాండర్గా నా బాధ్యత. ఇంకోవైపు నా నాయకుడి విలువైన ప్రాణాన్ని పెను విపత్తులో కాపాడుకోవటము నా ధర్మమే. ఏది ఎంచుకోవాలో తెలుసుకోలేక నిర్ణయ భారం నేతాజీ మీద వేశాను. నేతాజీ లైజాన్ అధికారి, వ్యక్తిగత వైద్యుడు కల్నల్ రాజు కాక నేతాజీ వెంట వెళ్ళటానికి ఒక్కరికి మాత్రమే చోటు ఉంది. ఆయన నా వైపు తిరిగి నాతో నువ్వు రా అన్నాడు. నేను కారును గ్రెనేడ్లు, అమ్యునిషన్తో నింపాను. తప్పించుకునే అవకాశం ఎంతమాత్రం లేదు. ఆ సంగతి మా అందరికీ తెలుసు. అయినా ఎవరూ అధైర్యపడలేదు. ఒకటి మాత్రం ఖాయం, మమ్మల్ని ప్రాణాలతో పట్టుకోవటం శత్రువు తరం కాదు. మేము కారు ఎక్కేసరికే నేతాజీ లోటు చేసిన టామీ గన్ ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నాడు. కల్నల్ రాజు రెండు గ్రెనేడ్లను, జపనీస్ ఆఫీసర్ ఒక టామీ గన్ను పట్టుకున్నారు. నా చేతిలో బ్రెన్ గన్ను ఉంది. జపాన్ అధికారి ఫుట్ బోర్డు మీద నిలబడి ఆకాశంలో శత్రు విమానాలను కనిపెట్టసాగాడు. రాజు డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. నేను నేతాజీ వెనక సీట్లో చెరో కిటికీ గుండా చూస్తూ అప్రమత్తంగా ఉన్నాం. అదృష్టవశాత్తు శత్రు విమానాల బారిన పడకుండా, ఏ రోడ్ బ్లాకులు లేకుండా నలభై నిమిషాల్లో మేము ఇరవై మైళ్ళ దూరంలోని ఇండో గ్రామం చేరాం. మేము ఊళ్ళో అడుగు పెట్టామో లేదో శత్రు విమానాలు మిషన్ గళ్లతో కాల్పులు మొదలెట్టాయి. ఐదు నిమిషాలు ఆలస్యమైనా మేము రోడ్డు మీద వాటికి చక్కగా చిక్కేవాళ్లమే. ఆరు బయట ఫైటర్ విమానాల వాతపడటం ఎంత భయంకరమో ఆ అనుభవం లేనివారు ఊహించలేరు. ఒక్కో విమానంలో పది పన్నెండు హెవీ మిషన్ గన్లు ఉంటాయి. రైల్వే ఇంజన్లను, ట్యాంకులను ధ్వంసం చేయటానికి వాడే పది అంగుళాల కార్ట్రిడ్జ్లను మనుషుల మీద ఉపయోగించటానికి బ్రిటిష్ సైన్యం సంకోచించదు. అవి కనుక తగిలితే శరీరం ఆనవాలు మిగలకుండా ఛిద్రమవుతుంది. ఆ కాలాన ఎక్కడ చూసినా బ్రిటిష్ ఏజెంట్లు ఉండేవారు. మొదట మేము ఊరికి దగ్గరలో నాగజముడు పొదలమాటున దాక్కున్నప్పుడు బర్మావాడొకడు మమ్మల్ని అనుమానంగా చూసి వెళ్ళాడు. ఎందుకైనా మంచిదని మేము వెంటనే ఒక మైలు దూరంలోని దట్టమైన అడవిలోకి వెళ్ళాం. అంతలోనే రెండు బ్రిటిష్ విమానాలు మేము వదిలిపెట్టిన చోటుకు వచ్చి పొదల చుట్టూ తక్కువ ఎత్తులో చక్కర్లు కొట్టసాగాయి. మమ్మల్ని చూసి వెళ్ళిన వాడు బ్రిటిష్ ఇన్ఫార్మరు అని తేలిపోయింది.
ఆ రోజంతా ఎన్నో విమానాలు మా కోసం ఆ ప్రాంతమంతా గాలిస్తూనే ఉన్నాయి. మేము వాటి కంట పడలేదు. విమాన దాడి నుంచి తప్పించుకోవటానికి నేను నేతాజీకి ట్రెంచ్ తవ్విపెట్టాను. ఒకసారి సరిగ్గా మేము దాక్కున్న స్థలంపైనే చెట్టంత ఎత్తులో విమానాలు తెగ తిరిగాయి. మేమిద్దరం ట్రెంచ్లో కదలకుండా ఉన్నాం. అప్పుడే ఓ పెద్ద నల్ల తేలు నేతాజీ మెడకు అంగుళం దూరంలో కనిపించింది. నేతాజీ కూడా దాన్ని చూశాడు. కానీ అలికిడి అయితే విమానాల బారిన పడతాం కాబట్టి కదలకుండా ఉండిపోయాడు. ఓ నిమిషం తర్వాత ఇంకో పదవైపు విమానాలు వెళ్ళాయి. మేము ఊపిరి పీల్చుకొని తేలును చంపేశాం. ఆ రోజంతా అడవిలోనే ఉన్నాం. నేను దగ్గరలోని పొలంలోకి వెళ్ళి పెసలు శనగలు దొరికినన్ని పట్టుకొచ్చాను. వాటితోనే కడుపు నింపుకున్నాం. చీకటి పడ్డాక నేతాజీ పైన్మనాకు బయలుదేరాడు. నేను మెయిక్టిలాకు తిరిగి వెళ్ళి అక్కడ పోరాడుతున్న సైనికులను వేరే చోటుకి తరలించటం లాంటి పనులు చూసుకుని మార్చి ఒకటిన పైన్మనాలో నేతాజీని కలుసుకున్నాను. ఈలోగా ఆయన ఒకటో డివిజన్లో జబ్బు పడిన వారు కాక మిగిలిన వారితో కల్నల్ ఠాకూర్ సింగ్ నాయకత్వంలో ఎక్స్ రెజిమెంట్ను తయారు చేశాడు. శత్రువు దాడి చేస్తే పారిపోకుండా అక్కడే ఉండి చివరి సైనికుడు ప్రాణం పోయేంత వరకు పోరాడాలని ఆయన ఆదేశించాడు. తాను కూడా ఆ రెజిమెంట్తోనే ఉండి కడదాకా పోరాడాలని ఆయన అనుకున్నాడు. మేము వద్దు అని వారించాం. మేక్టిలాలో కాలు నిలదొక్కుని బ్రిటిష్ సైన్యం ఇటుకేసి రావటానికి ఇంకా పక్షం రోజులు పట్టవచ్చు, అక్కడ ఉండి ప్రయోజనం లేదు కనుక మా కోరిక మీద రంగూన్ తిరిగి వెళ్ళి ఒకటి రెండు మూడు డివిజన్లను నడిపించటానికి నేతాజీ అంగీకరించాడు. నేను వెంట ఉండి ఆయనను రంగూన్లో దిగబెట్టి అక్కడి నుంచి పోపాలో నా డివిజన్ను చేరుకున్నాను. My memories of I N A and its Netaji, Major General Shahnawaz Khan, pages hundred and forty one to hundred and forty nine.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే ఎంవీఆర్ శాస్త్రి గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రిగారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.